కొట్టేశారు సూపర్ కానీ మీ అందరి హ్యాండ్ రైటింగ్ ఒకే రకంగా ఉంది ఎలా అది ఎవరి హ్యాండ్ రైటింగ్ ఇది చెప్పండి ఇప్పుడు మీరు చెప్పలేదు అనుకోండి నేను క్లాస్ తీసుకోను క్షమించండి మేము ఎవరు రాయలేదు సార్ హూ రోట్ సత్యగడ్ రాశాడు సార్ సత్యగడ్ ఎవరు మన కాలేజీలోనే చదివాడు నైన్టీ సిక్స్త్ బ్యాచ్ వారంలో ఎంసెట్ పరీక్ష ఉందనగా పాపం వాళ్ళ అమ్మ నాన్న పురుగులు మంది దగ్గర చనిపోయారు ఆ తర్వాత తను చదువుకు దూరం అయ్యాడు చెడు వ్యసనాలకు అయ్యాడు ఆ రోజుకి ఏ పని దొరికితే ఆ పని చేస్తాడు ఏ అరుగు ఖాళీగా ఉంటే ఆ అరుగు మీద పడుకుంటాడు నా దగ్గర పని చేస్తావా రోజుకు ముప్పై రూపాయలు ఇస్తా కానీ నేను ఏ పని చెప్పినా చేయాలి రా గాల ఈ రోజు నుంచి ప్యాకెట్ మానేస్తున్నాను ఏంటి పోతారు ఏయ్ 목소리 గుంటునారా ఏంటి ఇంకొకసారి పిచ్చిపిచ్చి వేషాలు వేస్తే అయ్యో ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను ఏమైందండి మీ ఫ్రెండ్ కి అమ్మాయిల్తో ఇలా బిహేవ్ చేయాలో చెప్పండి ఏం చేసా బ్రో ఈ సచినాడు మా అమ్మాయి చేయి పట్టుకొని ఎడిపిస్తున్నాడు ఓ మై గాడ్ ఏదో రొమాంటిక్ గా ఉంటదని ట్రై చేశా ఝి రొమాంటిక్ అంట తాగేవా ధైర్యంగా ఉంటదని నేను రండిేశా తర్వాత వాళ్ళు రండిశారు నేనసి చిత్తు ఇన్ని చీల యో పిచ్చోళ్ళ జైబాకు దోమలు కొట్టై రా లోపలికి ఆవిడ కొడితేనే తట్టుకున్నా బాడీరా నాది తొక్కలో దోమలు నన్నేం చేస్తాయి పోరా బుల్రెడ్డి మలేరియా మీనాక్షి జాగ్రత్త బాలు బాయ్ బాయ్ బ్రదర్ టేక్ కేర్ బ్రదర్ ఏమైంది బ్రదర్ నేను కూడా వెళ్ళిపోతున్నా బ్రదర్ బ్రదర్ మలేరియాకే భయపడితే ఎలా దానికేం కాదు బ్రదర్ నా టైఫాయిడ్ డెంగ్యూ చికెన్ బాక్స్ వచ్చేదాకా ఎక్కడ ఉండాలా నేను పోతున్నా బ్రదర్ అలా ఏం అవ్వదు బ్రదర్ అప్పట్లో జిమ్కొచ్చి కూడా ఇలాగే చెప్పాడు నువ్వు ఎంత వేడి ఎత్తిరా నీకేం కాదని డంబిల్ చాలా ఆపైకి ఎత్తాను కింద జారిపోయాడు జిమ్ పిలకనే అలా లే కూడా లెక్చర్ కదా అని ఎందుకు ఇచ్చేయలేదురా చూశావా స్టూడెంట్స్ ఫాలో కూడా నీకే ఉంది ఉంది బ్రదర్ బ్రదర్ బై సిస్టర్ కర్మ ఈ నోట్తో సిస్టర్ సుస్థుల్ ఎప్పుడు అనుకోలేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా నేనే క్లాసెస్ తీసుకుంటాను మీరా మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా వచ్చా మేడం ఏంటి అలా మాట్లాడుతున్నారు ఇంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చేవి నాకు ఇంగ్లీష్ కానీ లేదంటే థౌజండ్ అవుట్ ఆఫ్ థౌజండ్ కన్ఫామ్ గా వచ్చేవి మన బుల్ సారు కార్తిక్ సారు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల లీవ్ పెట్టారు అందువల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసులు కూడా నేనే తీసుకుంటాను బైపీసీ స్టూడెంట్స్ కూడా మీతో కలిపి క్లాస్ తీసుకుంటాను కాస్త అడ్జస్ట్ అయ్యి కూర్చోండి సో ఇప్పుడు మనం చెప్పుకునేది పోరా కూర్చో ఏంటి ఆ ప్రాబ్లం ఏమైంది కూర్చోండి సార్ వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్ ఏ అంటే వాళ్ళు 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 వేరే వాళ్ళు సార్ వేరే అంటే వేరే అంటే వేరేనే ఫోన్లేండి సార్ మేము నుంచుంటాం అవును సార్ బయటికి పోండి సార్ మేమేం చేసాం సార్ నోట్ చేసుకోండి స్పీడ్ అంటే తక్షణ వేగం ఏంటి అందరూ బయట ఉన్నారు సార్ బయట ఉండమన్నారు ట్రావెల్ చేసామో కన్సిడర్ చేస్తే వచ్చేదే వేగం డెల్టా ఎక్స్ బై మేడం ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఒక పర్టికులర్ ఇన్స్టింట్ లో ఏదైనా బాడీ ఎంత దూరం ట్రావెల్ చేసిందో దాన్ని తక్షణ వేగం అంటారు అర్థమైందా బాగా అర్థమైందా వెరీ గుడ్ గెట బయటి వెళ్ళండి మీరు లోపలికి రండి అంటే గమన వేగం ఎందుకంటే మనం దీని డైరెక్షన్ చేస్తాం అర్థమైందా మీరు లోపలికి రండి అందులో నిలబడండి గెడప్ గెటప్ గెడబ్ నేను ఈరోజు రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ రెండోది వెలాసిటీ రేపు రెండు చాప్టర్స్ మీద టెస్ట్ పెడతాను అందరూ ప్రిపేర్ అయిరండి అదేంటి సార్ మాకు స్పీడ్ గురించేగా చెప్పారు సార్ మరి మాకు వెలాసిటీ గురించే చెప్పారు కదా సార్ నేను రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ ఇంకొకటి వెలాసిటీ రేపు ఈ రెండు టెస్ట్ పెడతా ప్రిపేర్ అయిరండి సరిది అన్యాయం సార్ అవును సార్ ఇలా వేరువేరుగా క్లాసెస్ చెప్తే ఎలా అరవై నిమిషాలు ఒక క్లాస్ వేరువేరుగా చెప్పినందుకే నాలో తప్పు కనపడుతుంటే రా మీకు మనిషికి మనిషికి మధ్య కులం అనే గోడ కట్టుకొని బతుకుతున్నారు తప్పు అనిపించట్లా సార్ మా ఇంట్లో సార్ ఇది మీ ఊరు ఓకే రేపు పై చదువులకి టౌన్కో సిటీకో వెళ్తారు అక్కడ ఇలానే అంటారా చదువు తర్వాత మీకు మంచి ఉద్యోగం వస్తుంది మీ పై ఆఫీసర్ మీరన్న వస్తాడు చీచీ నీ దగ్గర పని చేయను అని వెళ్ళిపోతారా అసలు ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాను కదా నా కులం ఏంటో తెలుసా అక్కర్లేదా ఎందుకంటే నేను మీకు చదువు చెప్తాను అందుకే నా కులం మీకు అక్కర్లేదు సత్తిగాడితో మీ మీ అసైన్మెంట్ రాయించుకున్నప్పుడు వాడి కులం గుర్తురాలేదు ఏ ఎందుకంటే అవసరానికి కులం ఉండదు అలాగే అవసరం లేని మనిషి ఉండడు ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కులం ఉండదు గుర్తొచ్చింది సార్ మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి సార్ నేను ఈరోజు రెండు టాపిక్లు చెప్పాను అవి మళ్ళీ చెప్పను సార్ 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 మధ్యలో ఏమేం చేశాను సార్ రే వీరన్న సార్ చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా అర్థమైంది వెలసిటీ గురించి నువ్వు నాకు చెప్పు స్పీడ్ గురించి నేను నీకు చెప్తా సరేనావతి స్లోకి వచ్చే ముందు ఎక్స్క్యూస్ మీ అడగరా